మీరు డిప్లమాటిక్సెస్ అండి మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని నేను అనుకో ఎందుకంటే చాలా కాలజ్ఞానం తెలియదు జరగచ్చు దొరకకపోవచ్చు ఈ ఎలిమెంట్స్ ఉంటారు ఒకసారి మీ ఊహం కరెక్ట్ ఒకసారి మీ పూర్తి సో మిమ్మల్ని నా బాధ ఏంటంటే నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా నేను జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఏంటంటే నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయకుమార్ అనేవాడు ఎవడైతే దాడి తీసి ఉన్నాడో ಹತ್ಯ ಪ್ರಯತ್ನೋ ಮೂ ಮೊದಲ ಏಳು ಶಿಕ್ಷಣ ಮುಕ್ತಾಯ ಮೂರು ಐನಾಡು ನಿನ್ನ ಮೂರು ಏಳು ಮುದ್ದಾ ಅನ ವ್ಯಕ್ತು ನಾಲ್ಕು ಗಂಡ ಗಡವಕ ಮುಂದೆ ಮರೊಕ ತ್ರಿನಾಥ್ ಮುದ್ದಾತು ನಾಲ್ಕು ಕಿಲೋಮೀಟರ್ ರೂಪಾಯಿ ವನಿ ಧೈರ್ಯವನ ಪ್ರಭುತ್ವ ಮಗ್ಗುರನ್ನ పోలీసులు మమ్మల్ని లేవరాలని చెప్పేవాడిని మప్పుడు చేస్తారా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత సిచ్చురేషన్స్ రాజకీయాలను మీద ఏ భాగినప్పుడు అంటే ఏదో కేంద్రం వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని అనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదా చేస్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీల ఉండే వాళ్ళం పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం లేరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ గా ఎక్కమంటారా వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు ఇస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్దం అని వేరే విషయం వాళ్ళు మాట్లాడతా అన్నమాట ఇవన్నీ ఎందుకు రా సతీష్ గారిని ఆమె బదులు నుండి పోతాది డైలాగ్ సతీష్ గారిని పొద్దుటూరు అవుతారు అంటే నేను ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలన్నా మీరు వహించాలన్నా పోనీ మేమేమన్నా అట్ల భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనసులో కాదు ఇస్తే ప్రభుత్వం గన్విండ్ ఇయ్యాలా ఆ గన్విలో మమ్మల్ని తొలి ఇచ్చింది మాకు మేము మేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండరు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేమేం చేయలేము రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్వరం వెళ్తాము పెట్టుకోకపోతే చచ్చిపోతాం ఏమన్నా భయము ఎంతసారి మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఎవరు సార్ మిమ్మల్ని కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతాను డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి అది కార్యకర్తను కాపాడండి గా ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము అభినందించే మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంటికి ఆశించే